హన్మకొండ, వరంగల్ జిల్లా కలెక్టర్లను స్నేహ శబరీష్, సత్యశారదాదేవిని తెలంగాణ రైతు రక్షణ సమితి ఉమ్మడి వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా కార్యవర్గం నేడు కలెక్టర్ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ రైతు రక్షణ సమితి క్యాలెండర్ను కలెక్టర్ స్నేహ శబరీష్, సత్యశారదాదేవి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు భాస్కర్, ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు కిషన్ రావు, సుధాకర్, రామారావు, రవీందర్, బాబురావు, శ్రీనివాస్, తిరుపతి, కుమార్ రెడ్డి, రాజు, రమేష్, మధుకర్ తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్
నా పేరు ఇంజయ భాస్కర్. నేను తెలంగాణ రైతు రక్షణ సమితి హన్మకొండ మరియు ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షుడు పాకాల శివరావు గారి ఆదేశాల మేరకు, ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు వరికల కృష్ణారావు సూచన మేరకు మా తెలంగాణ రైతు రక్షణ సమితి క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. కొద్దిగా ఆలస్యమైనప్పటికీ మాకు కొద్దిగా సమయం దొరకక ఈరోజు రావడం జరిగింది. దీనికి గాను మాకు హన్మకొండ, వరంగల్ కలెక్టర్లు సమయం ఇచ్చి ఆవిష్కరించినారు. దానికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మరి నాయకులు మా నాగుల్లా వెంకటేశ్వర్లు గారు కూడా వారు టైం ఇచ్చి కూడా వారు ఆవిష్కరించారు. అలాగే వ్యవసాయ అధికారి డిఏఓ గారు రవీంద్ర సింగ్ సార్ గారు కూడా సమయం ఇచ్చింది. వాళ్ళు నలుగురు మాకు సమయం ఇచ్చి ఇలా ఆవిష్కరించడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సమయాన్ని వృధా చేయకుండా వారు తీసుకొని వారికి గౌరవంగా కలిసి తీసుకోవడం జరిగింది. వారికి మా తరఫున, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాం. అలాగే ఈ నూతన సంవత్సరంలో రైతులందరూ పాడి పంటలతోటి, సుఖ సంతోషాలతోటి, ఎలాంటి కష్టాలు రాకుండా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి, మంచి పంటలు పండి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇది ఈ సందర్భంగా అందరూ మా జిల్లా నాయకులు, మండల నాయకులు అందరూ కలిసి పాల్గొనడం జరిగింది.